హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. ఒకవైపు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇంకోవైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే ఎల్ స్కేల్ని పెట్టేసి లైన్ డ్రా చేసుకుని క్రాస్ని కట్ చేసుకోండి. ఇది సాదా బ్లౌజ్ అండి. హెమ్మింగ్ పట్టీ కోసం ఒక ఇంచు గ్యాప్తో లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచీలు. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతను ఇటువైపు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ని మార్క్ చేసుకోవాలి. వీళ్ళ చంక రౌండ్ వచ్చేసి తొమ్మిది ఇంచీలు. ఇక్కడ నుండి తొమ్మిది ఇంచీలు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి కరువు స్కేల్ పెట్టేసి లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ బిగినర్స్ అయితే ఒక డౌట్ రావచ్చు, హ్యాండ్స్కి రెండు వైపులా ఖర్చు రాకుండా ఒకవైపు ఇలా జరిపి వేసుకోవచ్చు కదా అని. సాదా బ్లౌజ్లకి అలా జరిపి వేసుకోకూడదండి. రెండు వైపులా జాయింట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక డౌన్ మార్కింగ్ దగ్గరికి లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ని పెట్టేసి ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి పావించ్ కిందకి ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో చంక లూజ్ మార్కింగ్ దగ్గర కట్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్స్ని ఓపెన్ చేసి ఇలా పెట్టేయండి. ఇక్కడ మధ్యలో నుండి ఒక ఇంచుకి మార్క్ చేసుకోండి. ఈ ఒక ఇంచి మార్కింగ్ దగ్గర నుండి చంక లూజ్ మార్కింగ్ దగ్గరికి టేప్ని ఇలా పెట్టేసి సగానికి ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే చంక లోతును డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకున్న గుర్తు కోసం టక్స్ పెట్టాలి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.